హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మా నిమ్మ తోట చూపిస్తా చూడండి. తోట అంటే ఒకటే చెట్టు అండి, తోట ఏం కాదు. ఇది చూసారా, ఈ ఫిఫ్టీ రూపీస్ టబ్లోనే ఉంది. దీన్ని గ్రాఫ్టెడ్ చేశాను. వేరే చెట్టు ఉంది కింద నేలలో, దాన్ని గ్రాఫ్టెడ్ చేసి పోయిన సంవత్సరం అంటుకట్టాను అనమాట. అప్పటి నుంచి ఒక ఆరు నెలలు అయితే ఇంకా ఏ పింద అదేమీ లేదు. తర్వాత ఇంకా స్టార్ట్ అయిందనమాట సంవత్సరం దగ్గర నుంచి. ఇప్పుడు నిమ్మకాయలన్నీ ఇట్లా వచ్చేసినాయి. పూత పింద కాయ తయారవుతుంది. మొన్న గాలి వానకి మొత్తం రాలిపోయినాయి చూసారు, అన్నీ పిందలే. చెట్టు అంతా కాయే, కాకపోతే కొంచెం పెద్ద చెట్టు మూలన మీకు సరిగ్గా కనపట్ల. కాపు బాగానే పడిందండి ఫస్ట్ టైం వచ్చినా కానీ. రాలిపోయినా కూడా చాలా ఉన్నాయి. ఇవి పండిన తర్వాత మళ్ళీ వీడియో చేస్తాను. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చూసి ఒక లైక్ ఇవ్వండి. మీ సపోర్ట్ వల్ల నేను ముందుకు వెళ్ళగలుగుతాను. మీరు అందరూ ఆదరించాలి. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఇంకా పండిన తర్వాత కూడా వీడియో చేస్తాను. డైలీ ఏదో ఒక వీడియో పెడుతూనే ఉంటాను, చూస్తూ ఉండండి. Thank you friends.